ఇదే మా ఫస్ట్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. అమ్మా, వంటగదిలోకి రాగానే నీ ఫేస్ ఎందుకు మారిపోతుంది? బయట అంతా సీరియస్, ఇక్కడ మాత్రం నవ్వులు. అదే వంటగది పవర్రా. ఇక్కడికి రాగానే టెన్షన్ అంతా తగ్గిపోతుంది, మనసు లైట్ అవుతుంది. అంటే వంటదా థెరపీ అన్నమాట. అవునరా, ఈరోజు మనం చేసేది కందిపొడి వెజ్ ఫ్రైడ్ రైస్. ముందుగా ప్యాన్ వేడి చేద్దాం. ప్యాన్ వేడి అవుతుంటే మనసు కూడా కూల్ అవుతుంది. అమ్మా, మీరు వంట చేస్తూ ఉంటే ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారు. వంట చేస్తే మనసు ఒక చోట నిలుస్తుందిరా, ఆలోచనలు తగ్గిపోతాయి. అందుకే మీరు నవ్వుతూ వంట చేస్తారు. ఇప్పుడు నూనె, తర్వాత ఉల్లి. ఉల్లి ఉల్లి వేస్తే కన్నీళ్ళు వస్తాయమ్మా. ఉల్లి కాదురా, మీ మార్కులు చూసినప్పుడు కన్నీళ్ళు వస్తాయి. అమ్మో, అది ఎక్కువ మంట. కానీ గుర్తుపెట్టుకో, ఉల్లి ఎంత ఏడిపించినా చివరికి రుచి ఇస్తుంది. జీవితంలో కూడా అంతే. ఇప్పుడు కూరగాయలు, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, ప్రతి ఒక్కటి వేరే రంగు. మన ఫ్యామిలీలాగే అందరూ వేరే వేరే. అవునరా, అందరూ ఒకేలా ఉంటే ఇల్లు బోర్ అవుతుంది. అందుకే మీరు స్ట్రిక్ట్, నేను ఫన్నీ. ఇప్పుడు అన్నం వేస్తున్నాను. అమ్మా, ఉప్పు వేసావా లేదా? అదే వంటలో అతి పెద్ద డౌట్. ఉప్పు మర్చిపోతే అందరూ గుర్తు చేస్తారు. జీవితంలో కూడా అలాగే, చిన్న విషయాలు మర్చిపోతే అమ్మ గుర్తు చేస్తుంది. అదే నా పండ్రా. అమ్మ, ఇప్పుడు అసలు హీరో కందిపొడి. రామ్, ఇదుంటే కూర అవసరం లేదా? అవసరం లేదు. కందిపొడి, అన్నం అంతే. తెలుగింట్లో ఇదొక ఎమోషన్. బయట ఎంత ఫుడ్ ఉన్నా ఇది ముందు నిలబడదు. అమ్మ, ఇలా కలుపుతూ ఉంటే ఒక విషయం అర్థమవుతుంది. వంటలో ఓర్పుంటే రుచి వస్తుంది. జీవితంలో ఓర్పుంటే శాంతి వస్తుంది. అంటే లైఫ్ కూడా ఫ్రైడ్ రైస్ లాంటిదే. ఇప్పుడు టేస్ట్ చూస్తా. టేస్ట్ చెక్ అంటారు కానీ ఇది ఆకలి చెక్. బాగుంది. రామ్, బాగోలేకపోయినా బాగుందంటాను. అమ్మ చేతి వంట కదా. ఇదే మా ఫస్ట్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.